అందరికీ shalom and praise the Lord. ఎడారిలో సెలయేర్లు, మార్చ్ పంతొమ్మిదవ తారీఖు. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు శ్రమలలో మీరు పాలివారయ్యున్నంతగా సంతోషించుడి. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. దావీదు వీణే శృతి కావాలంటే ఎన్నెన్నో లోటులు ఆయన సహించవలసి వచ్చింది. శ్రావ్యమైన స్వరమెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనసు రావాలంటే ఎడారిలో ఎన్నో రోజులు వేచి ఉండాలి. ఇందువల్లనే ఈ లోకంలో కృంగిన హృదయాలను ఆహ్లాదపరచగలుగుతాము, మన తండ్రి ఇంటిని గొప్ప చేయగలుగుతాము. యెష్షయి కుమారుడు లోక ఆరంభం నుండి ఎవరూ రాయలేనంత గొప్ప కీర్తనలు రాశాడంటే ఆయనకున్న యోగ్యత ఏమిటి? దుష్టులు చెలరేగినందువలనే దేవుని సహాయం కోసం అర్థింపు బయలు వెల్లడింది. దేవుని విశ్వాసతను గూర్చిన ఆశ ఆయన విమోచన తర్వాత ఆయన కరుణాశీలతను ప్రస్తుతించి స్తుతించే పాటగా పరిమళించింది. ప్రతి విచారము దావీదు వీణలో మరొక తీగ, ప్రతి విడిపింపు మరొక పాటకి ప్రాణం. బాధ తొలగిన ఒక పలకరింత, దక్కిన ఒక దీవెన, దాటిపోయిన ఒక కష్టం, గండం, ఇలా ఏ చిన్న అనుభవం దావీదుకు కలిగినా ఉండకపోయినా ఈనాడు ఒక్క కీర్తన కూడా మనకు ఉండేది కాదు. దేవుడు ప్రజల అనుభూతికి అద్దం పట్టి ఆదరణిచ్చే ఈ కీర్తనలు మనకి లేకపోవడం ఎంత నష్టమయ్యేది మనకి. దేవుని కోసం కనిపెట్టడం, ఆయన చిత్తం ప్రకారం బాధలను అనుభవించడం, ఆయనను తెలుసుకోవడం, ఆయన శ్రమల్లో పాలు పంచుకోవడమే, ఆయన కుమారుని పోలికలోనికి మారడమే. కాబట్టి నీ అనుభవం పెరగాలంటే, ఆత్మీయ అవగాహన కలగాలంటే విస్తరించుచున్న నీ శ్రమలను చూచి గాబరపడకు. వాటితో బాటే దేవుని కృప కూడా నీ పట్ల విస్తరిస్తుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఊపిరి నిన్ను క్రొత్తగా సృష్టిగా చేస్తున్నప్పుడు చలనం లేని రాయిలాగా చేయలేదు, నీ హృదయ అనుభూతులని ఇంకా మృదువుగా పదిలంగా ఉంచింది. పౌలుని దేవుడు నమ్మకమైన వానిగా ఎంచాడు కాబట్టి తన పరిచర్యకు నియమించాడు. మొదటి తిమోతి ఒకటో అధ్యాయం పన్నెండో వచనం. Thank you so much. God bless you.